ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, భగవంతుని యొక్క కార్యము మనము ఎన్ని జన్మల సుకృతం ఉంటేనో ఈ భగవంతుని సేవ చేసేటువంటి ఒక అవకాశం మనకు లభ్యమైందిగా మనం భావించాలి. ఒక ఆగిపోయినటువంటి ఒక దేవాలయము జీర్ణోద్ధరణ చేయడము, తర్వాత గత దేవాలయము పాత దేవాలయము వాళ్ళు కూడా నిర్మాణం చేసేటువంటి ఒక భాగ్యం వాళ్ళకు కలగడము, తర్వాత అసంపూర్తిగా ఉన్నదాన్ని సంపూర్తి చేసేటువంటి ఒక భాగ్యం మనకు కలగడము, మనం ఎన్నో జన్మల సుకృతం ఉంటేనో ఏ తల్లి పాలు తాగి ఈ యొక్క భారతీయ సంస్కృతిని ప్రపంచానికి దూరదృష్టిని ముందే చెప్పినటువంటి బ్రహ్మంగారి యొక్క గుడిని మనం నిర్మాణం చేసే భాగ్యం మనకు కలిగింది. సహజంగా అందరూ బ్రహ్మంగారంటే ఒక తత్వ యుగద్రష్ట, ఒక సాధారణ మానవుడు కాదు అని విశ్వమంతా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వంశంలో మనం పుట్టాం. ఏ సృష్టికైతే ఈ విధంగా నడవాలి, ఈ విధంగా భవనం ఉండాలి, ఈ విధమైనటువంటి ఒక జీవన పద్ధతులు ఉండాలి, దేవాలయంలో మూర్తి ఎలా ఉండాలి, ఒక దాంపత్య జీవనానికి మంగళసూత్రం ప్రధాన భూమిక అయినటువంటి ఒక మంగళసూత్రాన్ని నిర్మాణం చేసేటువంటి ఒక బాధ్యత ప్రతి పనివాడికి బ్రతకడం కోసము ఒక రైతుకు వెన్నుముక అయినటువంటి ఒక జీవనాధారంగా ఉన్నటువంటి ఒక వృత్తిలో ఆ యొక్క విశ్వకర్మ సంతానమైనటువంటి మన వాళ్ళమందరము ఇక్కడ ఈ దేవాలయాన్ని మనము జీర్ణోద్ధరణ చేసుకున్నాం. నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి ఒక చుట్టు ప్రాంతాల్లో ఈ దేవాలయము విరాజిల్లుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ కార్యక్రమాలు బ్రహ్మంగారి ఆరాధన అనుకోండి, విశ్వకర్మ జయంతి అనుకోండి, తర్వాత సోమయాచార్యులు గారి కారణంగా, బ్రహ్మశ్రీ సామర్ల వెంకటేశ్వరాచార్యుల కారణంగా, ఇంకా అనేక మంది భగవద్భక్తుల కారణంగా ఇక్కడ ప్రతి గురువారం కూడా భజన జరుగుతున్నది. ఇదంతా మనకు అదృష్టంగా భావించాల్సినటువంటి విషయం. ఇక్కడ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మనమంతా సెటిల్ అయినాం కాబట్టి ఇది మన గ్రామము, మన దేవాలయంగా భావించి సమాజంలో అనేక మంది ఉన్నారు, వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. మన కార్యక్రమాలు కూడా చులకన భావం లేకుండా సమాజంలో గౌరవప్రదమైనటువంటి యొక్క భావనగా మనమందరం మెలగాలి. ఈరోజు ఏకాభిప్రాయ సాధనతోని మనము ఈ యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నాం. ఒక పని చేసేటప్పుడు కాలుకు ముళ్ళు గుచ్చుతుంటది, తర్వాత బాట చక్కగా ఉండదు, దాన్ని సాఫ్ చేసుకుంటూ దాన్ని శుద్ధి చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి ఇవన్నీ ఒడిదుడుకులు చిన్న విషయాలుగా భావించి జీవితం అంటే వడ్డించిన విస్తరి కాదు. ఓ కార్యాన్ని చేసేటప్పుడు అనేక అవమానాలు, స్వామి వివేకానందని రాళ్లతోని కొట్టారు, బ్రహ్మంగారిని కూడా అనేక పరీక్షలు పెట్టారు. ఒక్కసారి ఇందులో బ్రహ్మంగారి జీవిత చరిత్ర నేను సంపూర్ణంగా చదవలేదు అనేటువంటి వాళ్ళ చేతులు లేపండి, చదివిన అనేటువంటి వాళ్ళు కూడా చేతులు లేపొచ్చు.
దయచేసి మిమ్మల్ని అందరినీ నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. బ్రహ్మంగారి జీవిత చరిత్ర ఒక పుస్తకం కొనండి దయచేసి. రోజు 2 పేజీలు చదవండి. ఎంత ఒత్తిడి ఉన్నా కూడా ఫోన్ చూడడము, ఫేస్బుక్లు చూడడం కాసేపు ఆపి పడుకునే ముందు, కనీసం పడుకునే ముందు, ఉదయం లేచి ఆర్భాటంగా ఉండొచ్చు, కనీసం భగవంతుడిని పడుకునే ముందు ఆ 2 పేజీలు చదివి పక్కన అవసరం ఉంటే మన పిల్లలకు కూడా బ్రహ్మంగారు ఇది తన జీవిత చరిత్ర, తను ఈ విధంగా సజీవంగా. ఇవాళ మనిషికి ఏంటి భయం తెలుసా అండి? ప్రాణం పోతుందంటే వాడు దేనికైనా ఇస్తాడు, అవసరమైతే డబ్బు ఇచ్చేస్తాడు, ఇంకేదైనా ఇస్తాడు, ఆ యావదాస్తి కూడా ఇస్తాడు. తన జీవితాన్ని మొత్తము ఈ యొక్క భగవంతుని పాదాల ముందు ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసము తృణప్రాయంగా జీవితం ఉండి సమాధి అయినటువంటి యొక్క వ్యక్తులలో శ్రేష్టమైనటువంటి వ్యక్తి భగవంతుడు మన యొక్క బ్రహ్మం గారు. ఇది మనం అందరి గర్వకారంగా ఆలోచన చేయాలి. ఒడ్ల కమ్మరోళ్ళు అంటే, అవసరోళ్ళు అంటే తాగుబోతులు కాదు, సమాజానికి దిశా నిర్దేశకులుగా ఉన్నటువంటి వాళ్ళు, సమాజానికి జ్ఞానభిక్షను ప్రసాదించినటువంటి ఒక విశ్వకర్మలు. బ్రహ్మంగారి జీవిత చరిత్ర తప్పకుండా చదవాల్సిందే మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇది ఒక కోరికగా ఈ సంవత్సరం ఒక టార్గెట్ పెట్టుకోండి. ఈ సంవత్సరంలో నేను బ్రహ్మంగారి జీవిత చరిత్ర రోజు 2 పేజీలు చదువుతానని చెప్పేసి తప్పకుండా మీరు ఒక సంకల్పము, ఒక కంకణ దీక్ష పూనండి దయచేసి. ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ మన పిల్లలను కూడా విరివిగా ఈ దేవాలయానికి భజన కార్యక్రమాలకు, అనేక కార్యక్రమాలకు జోడించి దినదిన ప్రవర్ధమానమై ముందుకు వెదజల్లాలని చెప్పేసి ఇలా వందల వేలాది కార్యక్రమాలు ఈ దేవాలయ కేంద్రంగా మీ అందరి యొక్క ఆదరాభిమానులతోని, మీ అందరి యొక్క సమయాభావంతోని, మీ యొక్క కృషితోని, మీ యొక్క నిండు మనసుతోని మీకు ఇంకా ఎక్కువ సేవ చేసే శక్తిని, మీకు ఇంకా భగవంతునికి ఎక్కువ ధనమిచ్చే శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ యొక్క నూతన కమిటీకి, కార్యవర్గ సభ్యులకు, ఓపిక ఉండి పెద్దలందరూ సహకరించినటువంటి యొక్క భక్తులందరికీ, మన యొక్క విశ్వకర్మ బంధువులందరికీ నమో వాకాలు తెలియజేస్తూ ధన్యవాద్. జై హింద్, జై భారత్.